అయ్యా గిన్నెల్లా పౌడయ్యా గిన్నెల్లా పౌడయ్యా గిన్నెల్లా పౌడయ్యా గిన్నెల్లా పాలారా పోసి పాలారా పోసి
పౌడియ గిన్నెల్ల పాలార పోసి పాలార పోసి
పాలు దాగ వండుకోవమ్మ మైసమ్మ దేవి ఉప్పలమ్మ.
పాలు తాగి పండుకోవే అమ్మ మైసమ్మ దేవి మైసమ్మ.
జో అమ్మ ఉప్పలే మైసమ్మ దేవిరా.
పాలు తాగి పండుకోవే ఉప్పలి మైసమ్మ ఉప్పలి మైసమ్మ.
సారు రేపండి, లేవాలి మీరు కూడా లేవాలి. అమ్మ ఉప్పలి మైసమ్మ అనండి. సౌండ్ గట్టి మాట ఏంటి?
ఆగి సాగు.
అమ్మ ఉప్పలి మైసమ్మ తప్పులు ఒప్పుగా అందరూ తప్పులు తప్పులు ఒప్పుగా భావించుకొని బగ్గున లేచిన తల్లి పంతులకి రెండు వేల పదహారు పెడుతుంది తల్లి.
తప్పులు ఒప్పుగా తప్పుగా తప్పులు ఒప్పుగా భావించుకొని బగ్గున లేచిన తల్లి పంతులకి
ఐదు వేల పదహారు పెడతాను నేను, మీరు లేకుండా మేము లేకుండా మీరు నాకు మాకేం చేస్తారు?
అంతేనా? మరి ఇప్పుడు ఎందుకు ఎందుకు చేస్తారు తమ్ముడు పంతులు?
నూట పదహారు పెడితే లేదు
బరువు కావాలి, వెయిట్ కావాలి.
వెయిట్ వాడాలి. దేని మీద వెయిట్ వాడాలి? వెయిట్ దేని మీద వాడాలి?
పడాలి మన కులం మైసమ్మ మీద కులం మీద పడాలి.
ఎంత వాడాలి వెయిట్? రెండు వేల పదహారు, ఐదు వేల పదహారు. అక్కడ ఐ- ఆ- ఇక్కడ అన్నారు ఐదు పది అన్నారు.
ఎంత అమ్మా? నూట పదహారులు అంటే ఏం రాదు, రెండు వేల పదహారులు అయితేనే వెయిట్ తగ్గు పెరుగుతుంది.
మొగ్గుంటది.
ఆ, అట్లయితే తూకం కరెక్ట్.
యాభై ఒక్క రూపాయలు అయితే మస్తు చేస్తుంది.
లేక మేడం, లేకపోతే
ఐదు వేల పదహారు, యాభై ఒక్క రూపాయలు అంటే ఐదు వేల
కాదు, ఐదు వేల పదహారు అంటే నూట పదహారు
కాదు, యాభై ఒకటి తగ్గింది.
మరి అమ్మవారు రేపండి, మీ మీ మహిమ మీ అది ఏం చేయ ఈయన కూర్చున్నాం.
మీ మై వల్ల లేపుర్రి.
రెడీ మీ కూడా అయితే పిలిస్తే రావాలి నీ దగ్గరికి దేవత.
ఏ కొట్టుకొచ్చి పదహారు.
ఆ, నువ్వు నువ్వు కొనుక్కొచ్చినట్టు సాధిన కూడా అయితే నువ్వు పిలిస్తే రావాలి.
మరి పంతులు
మరి పిలిస్తే మరి రావాలి. మరి నీకే
చేసినాక ఎట్లా వస్తుంది అయ్యా?
ఓయ్ చంద్రయ్య, కోడి ఉందా పోయిందా?
మేము చేసింది కాదు.
ఉన్నది ఉన్నది ఉన్నది.
పిలిస్తే రావాలి.
ఓయా మడేలు ఉందా పోయిందా?
ఉన్నాయి కోళ్ళు.
ఏం మరి ఆ మీరు రింగ్రాజ్ పెట్టి ఒకటి సప్లై అవుతుంది ఆనికి. తప్పు బిరిగా అవుతుంది. ఏ ఇదేనా అయింది?
కాదు కాదు కాదు, మాదే.
సార్ చెప్పండి.
రేపు మీకే ఇస్తాం కానీ కట్నాలని.
అట్లా లేదు.
ఎంత అంత బరువు పెట్టాలి అమ్మవారి బరువు వాడాలి, బరువు
బరువు
రెండు వేల పదహారులు పెడితేనే బరువు అయితే తూకం లేస్తుంది.
ఎంత ఎంత పదివేల పదహారు ఎంత పోతు రెండు వేల పదహారు ఆ, పెట్టుకోండి. ఈడంత ఆడ- ఆడించి ఈడంత పెట్టుకోండి.
ఇప్పుడు దగ్గర ఉన్నాయా లేవో? లుంగి మీద వచ్చిండు, పై ఇంటికాడు ఉంది.
ఏ ఇంటికాడున్నా పెట్టడం తప్పదు, అట్లా లేవదు.
ఉంటే పెడతారు తప్పదు.
ఆ, ఆ, మీ అవకాశం మేము ఏం ముట్టుకోలేగా.
అదే కానీ ఇంకెవరైనా పెడతారు ఎప్పుడైనా తప్పది. మీ కట్నం మీకే.
ఉమ్, అమ్మా మా కట్నం కూడా అవసరం లేదు. అమ్మవారు లేపుకోండి. మీ మహిమ ఉంటే అమ్మవారు లేచి రావాలి.
చేసేది మీ గురించే కదమ్మా, మీ
మీ మహిమ లేదు కాబట్టి కదా.
ఎప్పుడు తెల్లారుతారా, ఎప్పుడు ఎప్పుడు ఏడాది పోతామా, ఎప్పుడు చుట్టాలు వస్తారా, ఇదే ఉంది కథ.
మాకు అదే ఉంటది.
ఎన్ని పూలు పాట తేవాలి, పొదియాలా, ఎంతమంది వస్తారు చుట్టాలు.
ఆ, ఆ. మాకు అదే ఉంటది.
మీకెరుకున్నాయా ఇక.
చిల్లరలు రెండు రెండు పెట్టొద్దు, ఒక రూ ఒక రూపాయి అక్కడిక్కడ పెట్టు. ఒకటి.
కింద పడ్డది అన్నీ కానీ.
సరే, అక్కడ వేయండి, ఇక్కడ వేయండి, ఇక్కడ వేయండి, అక్షంతలు ఇక్కడ వేయండి. ఎందుకు పసుపు పెట్టుకునే బండకి అటు కొంచెం ఇటు కొంచెం వేయండి. ఆ పంతులు చెప్పు. ఓం యాత్ర యోగీశ్వర్ ఓం. అక్కడ కూడా వేయండి మేడం, అక్కడ అక్కడ గురుగారు గురుగారి మీద, బాణం మీద. ఓం యాత్ర యోగీశ్వర్ ఓం కృష్ణ యాత్ర ఉర్దార తత్ర తిరుపతి త్రువాణి శ్రీకృష్ణ కళ్యాణం యాత్రే జయతే పురుషాంతం అంత జయతే పురుషాంతం. సార్ కొబ్బరికాయ కొట్టండి సార్. అమ్మ మీరు కూడా కొట్టండి అమ్మ, మీరు ముందుగా కొట్టండి అమ్మ. జయతే పురుషాంతం ఆపాదంలో పంతులు తీయమండి. జయతే పురుషాంతం లోపాదం ఆపాదం లోకా విరామ భయ భయ మంగళం.
అదే కొబ్బరికాయ.
చూడు మనవాడు వస్తూనే ఉండు, తడిచెల కలిగింది.
కొడుకు అడిగింది మంచి.
అమ్మ మనమేనా పంతులు?
ఆ.
పంతులు
అమ్మ అమ్మ, మీరు కొట్టండి అమ్మ. అయితే కొట్టగలుగుతారా? కొట్టండి. ఆ, అదే అదే కొంచెం కొంచెం.
ఏడకొచ్చాడు?
సార్ మీరు ఇక్కడ కొడతారా మీరు? కొట్టండి. ఆ, అడుగు అడుగు అడు అడుగు సార్, అడుగు.
ఆడు ఉంది తీసుకో.
అది కొట్టండి అదే.
అది తీసుకో, ఏం కాదు, మహిళా పూజ మీకు తీసుకో.
కొబ్బరికాయ వాళ్ళ కొట్టే శాఖ పడ మొక్కలు కొట్టరి.
ముఖాలు అనేది వెళ్ళే మనకు.
ముఖాలు కొడితే చక్కగా అయితే ముఖాలు మందు లేకునే
మీకు ఎప్పుడు మీ చేతిలోనే ఉంటాడు మడేది.
ఇంకో దెబ్బ కొట్టు.